నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బిజెపి బాన్సువాడ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవం, ప్రధాని నరేంద్ర మోదీ 75వ జన్మదినోత్సవ వేడుకలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండల లక్ష్మీనారాయణ జాతీయ జెండా ఎగిరేశారు. అయ్యప్ప మందిరంలో మోదీ పేరుతో అర్చన, అభిషేకం, అన్నదానం నిర్వహించగా, అంబేద్కర్ చౌరస్తాలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. తెలంగాణకు 1948లో విమోచన దినం లభించిందని, బిజెపి అధికారంలోకి వస్తే అధికారికంగా విమోచన దినోత్సవం నిర్వహిస్తామని లక్ష్మీనారాయణ తెలిపారు.
జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. మరి జన్మదినం సందర్భంగా అయ్యప్ప దేవాలయంలో అర్చన చేసి మరింత ఆయురారోగ్యంతో శతాధిక సంవత్సరాలు ఆయువును ఆ భగవంతుడు దేశం కోసం అవిశ్రాంతంగా అభివృద్ధి కోసం కృషి చేస్తున్న నరేంద్ర మోడీకి ప్రసాదించాలని అర్చనలు చేయడం జరిగింది. పార్టీ తరఫున రక్తదాన శిబిరాన్ని నిర్వహించి రక్తాన్ని మరి రక్తదానాన్ని చేయడం జరుగుతున్నది పార్టీ కార్యకర్తలు, నేతలు. మరి అదే రకంగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి సెప్టెంబర్ 17 అరాచక నిజాం రజాకార్ల నుంచి విముక్తి కలిగినటువంటి రోజు ఈరోజు. మరి యావత్ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ విమోచన దినోత్సవాన్ని, హైదరాబాద్ సంస్థాన విమోచన దినోత్సవాన్ని, తెలంగాణ గడ్డకు నిజమైనటువంటి స్వాతంత్రం అందినటువంటి దినాన్ని వేడుకగా జెండా, మువ్వన్నెల జెండాలు ఎగరవేసి వేడుకగా జరుపుకుంటున్నటువంటి సందర్భం. కేంద్ర మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో మరి పారా మిలిటరీ దళాల కవాతుతో మరి వాళ్ళ పరేడ్ గ్రౌండ్ లో మువ్వన్నెల జెండాను ఎగరేసి కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరుపుతాం. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గత 1998 నుంచి కోరుతా వస్తాం. ఏదైతే విముక్తి దినోత్సవాన్ని, విమోచన దినోత్సవాన్ని ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలా? కర్ణాటకలో ఆ రోజు హైదరాబాద్ సంస్థానంలో భాగమైనటువంటి, ఆ రోజు నిజాం రాజ్యంలో భాగమైనటువంటి మహారాష్ట్రలోని జిల్లాలు హైదరాబాద్, బీడ్, ఉస్మానాబాద్, ఔరంగాబాద్, పర్భని జిల్లాలు. ఇవాళ కొన్ని జిల్లాలు పెరగచ్చు. ఆయా జిల్లాలో మరాఠ్వాడా ప్రాంతంలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నది. కర్ణాటకలో భాగమైనటువంటి నిజాం ఆ రోజు భాగమైనటువంటి గుల్బర్గా, బీదర్, రాయచూర్ జిల్లాలు ఇవాళ కొన్ని జిల్లాలు పెరగచ్చు. ఆయా జిల్లాల్లో ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తా ఉన్నది. మరి ఇక్కడ నిర్వహించాలనే డిమాండ్కు అపీజ్మెంట్ పాలిటిక్స్, సంతుష్టీకరణ రాజకీయాలతోని, ఓటు బ్యాంక్ రాజకీయాల యావతోని ఈ తెలంగాణ గడ్డ చరిత్రను మరి ఈ విమోచన దినోత్సవాన్ని జరపడానికి ప్రభుత్వాలు వెనుకంజ వేస్తా ఉన్నాయి. మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, అధికారికంగా ప్రభుత్వం నిర్వహించాలా. ఆ యొక్క పోరాట ఘట్టాలను, వీరోచిత పోరాట ఘట్టాలను, వీరుల యొక్క గాథలను మరి భావి తరాలకు అందించడం కోసం పాఠ్య పుస్తకాల్లో పొందుపరచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం ఇవాళ ప్రజా పరిపాలన పేరిట, ప్రజా పాలనా దినోత్సవం పేరిట జెండా ఎగరేస్తా ఉన్నది. ఎందుకండి చరిత్రను మరుగున పరిచే ప్రయత్నం చేస్తారు? రజాకార్ల అరాచక దౌర్జన్యాల నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 13 నెలలు తెలంగాణ బిడ్డలు పడ్డ యాతనలు మామూలు కావు. ఊచకోతకు గురైనరు. మహిళలు మాన ప్రాణాలకు రక్షణ లేనటువంటి దుస్థితిని ఎదుర్కొన్నారు. అటువంటి పరిస్థితుల నుంచి ఈ గడ్డ బిడ్డలు నిజమైన స్వాతంత్రం పొందినటువంటి దాన్ని అది విమోచనగా నిర్వచించాల్సినటువంటి దగ్గర ప్రజలను వేరే రూపంగా మభ్యపెట్టే ప్రయత్నం సరికాదు. విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని పునరుద్ఘాటిస్తూ మరి మరొకసారి ఈ విమోచన దినోత్సవ శుభాకాంక్షలను ఆ మహానాయకుడి.